B9 న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని గాంధీనగర్ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లోని పాలక ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతతో ప్రజల ముందుకు వెళ్తామని, ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో క్లీన్ స్వీప్ చేస్తామని ములుగు నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి అన్నారు. ఉమ్మడి మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశంలో నాగజ్యోతి మాట్లాడుతూ, అమలు కాని హామీలని గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీకి సొంత కార్యకర్తలే చీకొడుతున్నారని, పాలక ప్రభుత్వం వైఫల్యాలే ప్రజలకు వివరించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో గులాబీ జెండా ఎగరవేస్తామని, కార్యకర్తలకు సైనికుల్లా పనిచేయాలని సూచించారు.
వాళ్ళకు ఉన్నటువంటి సమాజానికి సేవ చేయాలి. ఇట్లా వాళ్ళకు ఉన్నటువంటి ఆశలతోని, ఆశయాలతోని రాజకీయాలలో వచ్చిందంటే, ఆ ముందడుగు వేసిందనంటే కేవలం సేవాభావంతోనే ముందడుగు వేస్తూ ఉంటారు. మరి అదే సేవాభావాన్ని మనం విస్మరించకుండా వినమ్రతతోని, వినయంతోని ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంకా మనం సేవా తత్పరతను పెంచుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సర్వీస్ ఇస్తే తప్పకుండా వాళ్ళు మనల్ని గుర్తు పెట్టుకుంటారు. మనకు రానున్న ఎలక్షన్స్ లో వాళ్ళు మనల్ని గుర్తు పెట్టుకొని ఓట్లేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇందాక మన కార్యకర్తలందరూ కూడా, అట్లనే నాయకులందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా అన్న వేణన్న అధ్యక్షతన ఇక్కడ మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా చాలా విషయాలు, చాలా గొప్ప గొప్పమైనటువంటి విషయాలు. మరి ఇలాంటి పరిస్థితుల నుంచి ముందరికి పోవాలి అని అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయమే లక్ష్యంగా చేసుకొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పనిచేయాల్సిన అవసరం ఉంది. వారికి నేను పిలుపునిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో, 2500 మహిళలకు ఇస్తాము, ఇంటింటికి ఇస్తాము, నెల నెలగా ఇస్తాము అని చెప్పేసి ఎగ్గొట్టారు. మహిళలు వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. తులం బంగారం ఏదైతే ఇస్తామని అన్నారో అది కూడా ఈరోజు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే రైతులకు రైతు బంధు, రైతు భరోసాగా 15,000 ఇస్తామని చెప్పేసి ఇప్పుడు గత రెండు పంటలుగా ఎగ్గొట్టిండ్రు. మరి ఇవన్నిటిని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి మన పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేపియాలని. ఎందుకనంటే మన ప్రభుత్వంలోనే గ్రామ పంచాయతీలు ఎక్కువగా ఏర్పడ్డాయి, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందినాయి. ప్రజలకు ఎక్కడా కూడా రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్, ఇట్లా ప్రజలు ప్రతి దాంట్లో కూడా పుట్టిన దగ్గర నుంచి చావు వరకు కూడా కేసీఆర్ అన్ని పథకాలను అమలు చేసిండు. కరోనా లాంటి ఇబ్బంది వచ్చినప్పటికి కూడా, 2 సంవత్సరాలు కరోనా లాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఎక్కడా కూడా ఏ పథకాన్ని అమలు చేయకుండా వెనక్కి తగ్గలేదు. మరి అట్లాంటప్పుడు అంత క్లిష్టమైనటువంటి పరిస్థితులలో కేసీఆర్ ప్రభుత్వాన్ని నడిపించినప్పుడు ఇప్పుడు ఎటువంటి పరిస్థితులు లేవు, ఎటువంటి క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు లేవు. మరి అలాంటప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి హామీలను పూర్తి చేయడానికి వెనకంజ వేస్తుంది. మరి వీళ్ళు వెనకంజ వేసినప్పుడు ప్రశ్నించి మనం వాళ్ళ దగ్గర నుంచి మనం సాధించుకోవాలి. ప్రశ్నించి ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రభుత్వాన్ని ఎండగట్టి మనకి ఇస్తామన్నటువంటి హామీలను అన్ని కూడా తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా కొత్తగూడ నుంచి పిలుపునిస్తా ఉన్నాను.